హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. Welcome to our channel. Andhra Pradesh ప్రభుత్వము హౌస్ హోల్డ్ మ్యాపింగ్ స్ప్లిట్టింగ్ options అనేటివి గ్రామ వార్డు సచివాలయంలో ఉన్నటువంటి ఎంప్లాయీస్ యొక్క ఎన్బిఎం లాగిన్కి అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఇక్కడ ముఖ్యంగా మనకు merging of two households in Andhra Pradesh ఒక ఆప్షన్ అనేది ఎనేబుల్ చేస్తున్నారు. అదేవిధంగా member adding on marriage grounds అని చెప్పి ఒక ఆప్షన్ అనేది ఇచ్చి ఉన్నారనమాట. ఇక్కడ ముఖ్యంగా ఇక్కడ హౌస్ హోల్డ్ మ్యాపింగ్ స్ప్లిట్టింగ్స్ అనేటివి వివాహం చేసుకున్నటువంటి వాళ్ళకి సంబంధించి అయితే ఉపయోగపడుతున్నాయని చెప్పి మనకి ఇక్కడ ఈ టూ ఆప్షన్స్ అనేటివి చెప్తున్నాయి. సో వీటికి సంబంధించి సో ఎలా అప్లై చేయాలి, ఏంటి అసలు ఈ యొక్క member migration on marriage grounds అంటే ఏంటి, మెర్జింగ్ ఆఫ్ టూ హౌస్ holds అంటే ఏంటి అనేది నేను మీకు వివరంగా చెప్తాను. నెక్స్ట్ వీడియోలో కన్ఫర్మ్ గా మీకు అప్లికేషన్ ఫామ్ డీటెయిల్స్ అనేటివి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ ని ఆల్ నోటిఫికేషన్ తో ఆన్ లో పెట్టుకోండి. ఇక లేట్ చేయకుండా డైరెక్ట్ గా టాపిక్ లోకి కనుక వచ్చినట్లయితే ఒకసారి మీకు ఇక్కడ ఆప్షన్స్ అనేటివి కూడా మీకు చూపిస్తాను, చూసుకోవచ్చు. So merging of two households, member migration on marriage grounds అని చెప్పి టూ ఆప్షన్స్ అనేటివి ఇవి కూడా గ్రామ వార్డు సచివాలయంలో ఉన్నటువంటి డిజిటల్ అసిస్టెంట్ మరియు పంచాయతీ సెక్రటరీ యొక్క లాగిన్ లోకి అయితే, అది కూడా ఎన్బిఎం లాగిన్ లోకి అయితే వచ్చి ఉన్నాయన్నమాట. సో వీటి వల్ల బెనిఫిట్స్ ఏంటంటే ఇక్కడ మనము హౌస్ హోల్డ్ మ్యాపింగ్ ఆధారంగానే సో ప్రభుత్వ పథకాలు అనేవి మీకు రావడం జరుగుతుంది. ఇక్కడ రేషన్ కార్డులో మీరు సపరేట్ అయిపోయి ఉంటే, ఇక్కడ నేను మీకు చెప్తున్న ఇన్ఫర్మేషన్ అంతా కూడా వివాహం జరిగినటువంటి వారికి సంబంధించి మాత్రమే ఇక్కడ మనకు ఈ రెండు ఆప్షన్స్ అనేటివి ఉపయోగపడతాయి. ఓకేనా? సో ఇక్కడ మీరు సపరేట్ గా రేషన్ కార్డు అనేది పొందితే సరిపోదు, మీరు హౌస్ హోల్డ్ మ్యాపింగ్ లో కూడా సపరేట్ అయిపోయి ఉండాలన్నమాట. అప్పుడే మీకు ప్రభుత్వ పథకాలు అనేటివి రావడం జరుగుతుంది అనమాట. సో ముందుగా merging of two households గురించి మాట్లాడుకుందాం. ఇక్కడ భర్త ఒక హౌస్ హోల్డ్ మ్యాపింగ్ లో ఉన్నారు, భార్య ఒక హౌస్ హోల్డ్ మ్యాపింగ్ లో ఉన్నారు, పిల్లలు ఒక హౌస్ హోల్డ్ మ్యాపింగ్ లో ఉన్నారు అనుకోండి. ఎగ్జాంపుల్ కి ఇప్పుడు భర్త ఉన్నారు, భర్త దగ్గర పిల్లలు ఉంటారు కాబట్టి వాళ్ళు ఒక హౌస్ హోల్డ్ మ్యాపింగ్ లో ఉంటారు. భార్య వచ్చేసి వాళ్ళ యొక్క తల్లి తండ్రి యొక్క హౌస్ హోల్డ్ మ్యాపింగ్ లో ఉంటారనమాట. ఇక్కడ మీరు రేషన్ కార్డ్ కి అప్లై చేసుకుని రేషన్ కార్డు కూడా మీకు సపరేట్ గా వచ్చేసినప్పటికీ హౌస్ హోల్డ్ మ్యాపింగ్ లో స్ప్లిట్ అవ్వలేదు. సో కాబట్టి ఇప్పుడు మీరు స్ప్లిట్ అయితే ఇక్కడ ఏ అనే వాళ్ళు భర్త అనుకుంటే, పిల్లలు అనుకుంటే, బి వచ్చేసి భార్య అనుకుంటే, సో వీరందరూ కూడా సపరేట్ గా స్ప్లిట్ అయినట్లయితే ఇంకొక సి అనే ఆప్షన్ తో హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అనేది స్ప్లిట్ అవుతుంది. సో దీన్ని వచ్చేసి merging of two households అని చెప్పి అంటారనమాట. ఇక్కడ రెండు హౌస్ హోల్డ్స్ ని కలిపి ఒక హౌస్ హోల్డ్ గా క్రియేట్ చేసి కొత్త హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అనేది చేయడం. సో దీనివల్ల బెనిఫిట్ ఏంటంటే ఆ కుటుంబానికి సంబంధించి మాత్రమే పర్టికులర్ గా ప్రభుత్వ పథకాలు అనేటివి రావడం జరుగుతుంది. ఓకేనా? Merging of two households అంటే ఏంటనేది మీకు అర్థమైందని అనుకుంటున్నాను. సో దీనికి సంబంధించినటువంటి అప్లికేషన్ ఫామ్ తో నెక్స్ట్ వీడియోలో మీ ముందుకైతే వస్తాను. ఇలాంటి పరిస్థితుల్లో ఎవరైతే ఉంటే వారికి ఈ వీడియో ఉపయోగపడుతుంది, తప్పకుండా షేర్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి member migration on marriage grounds. ఇది కూడా సేమ్ ఒక రకంగా వివాహం చేసుకున్నటువంటి వాళ్ళని భర్త యొక్క హౌస్ హోల్డ్ మ్యాపింగ్ లోకి మెర్జ్ చేయడం. ఇప్పుడు ఎగ్జాంపుల్ కి భర్త ఏలో ఉన్నారు. సో ఈ ఏలో ఉన్నటువంటి భర్తకి హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అనేది వారి యొక్క కుటుంబంలోనే ఉంటుంది. ఇక్కడ భార్య ఎవరైతే ఉన్నారో భార్య వచ్చేసి ఇక్కడ ఏలోకి అంటే భర్త యొక్క హౌస్ హోల్డ్ మ్యాపింగ్ లోకి రావాలి. వస్తేనే ఆ కుటుంబంలో వీరికి వచ్చేటువంటి బెనిఫిట్స్ అనేవి వస్తాయన్నమాట భార్యకి. ఇక్కడ భార్య ఇక్కడే ఉన్నారనుకోండి హౌస్ హోల్డ్ మ్యాపింగ్ లో తల్లిగారి యొక్క ఇంట్లో, ఇక్కడ మనకు భర్త యొక్క హౌస్ హోల్డ్ మ్యాపింగ్ లోకి రాకుండా ఉన్నట్లయితే, మీరు ఆల్రెడీ ఏమైనా ప్రభుత్వ పథకాలు పొందుతున్నట్లయితే, మీరు ఆల్రెడీ రేషన్ కార్డు కనుక పొందినట్లయితే ఇక్కడ మీకు డీటెయిల్స్ అనేవి వస్తాయి. హౌస్ హోల్డ్ మ్యాపింగ్ ఇక్కడ ఉంటారు, ప్రాబ్లం అనేది ఉంటుందన్నమాట. అందువల్ల member migration on marriage grounds అని చెప్పి ఒక ఆప్షన్ అనేది ఇచ్చున్నారనమాట. ఎవరైతే భార్య భర్త యొక్క హౌస్ హోల్డ్ మ్యాపింగ్ లో చేరాలి అనుకుంటున్నారో వారికి ఈ యొక్క హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అనేది ఉపయోగపడుతుంది అనమాట. సింపుల్ గా చెప్పాను మీకు. వివాహం చేసుకున్నటువంటి వాళ్ళకి రెండు ఆప్షన్స్ అనేటివి ఇచ్చున్నారు. మెర్జింగ్ ఆఫ్ టూ హౌస్ holds అంటే ఇదే నేను చెప్పింది ఇప్పుడు. సో భార్య భర్త యొక్క హౌస్ హోల్డ్ మ్యాపింగ్ లోకి మెర్జ్ అవ్వడము, సో మెర్జ్ అయినటువంటి వాళ్ళు స్ప్లిట్ అయిపోవడం. ఓకేనా? Member migration and marriage grounds కి సంబంధించి చూసుకున్నట్లయితే మెర్జ్ అవ్వడం అంటే ఒక మెంబర్ మాత్రమే మెర్జ్ అవ్వడం. ఓకేనా? సో హౌస్ హోల్డ్స్ అనేటివి వేరు, మెంబర్ అనేటివి వేరు. ఓకేనా? క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను. సో దీని మీద సపరేట్గా అప్లికేషన్ ఫామ్స్ అనేటివి ఉన్నాయి. సో వాటికి సంబంధించిన వివరాలతో నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. సో ఈ యొక్క ఆప్షన్స్ అనేటివి ఎలా యూజ్ చేసుకోవాలి ఏంటి అనేది. సో దీని మీద మీకు ఒక చిన్న పీడిఎఫ్ కూడా క్రియేట్ చేశాను, ఒకసారి చూడవచ్చు. ఇక్కడ మనకు so member migration and marriage grounds కి సంబంధించి ఒక ఇన్ఫర్మేషన్ చూసుకున్నట్లయితే, ప్రభుత్వం కాలానుగుణంగా చేసే సర్వేలలో భార్య పేరు ఇక మీదట భర్త ఎక్కడ ఉంటే అక్కడే వస్తుంది. ఉదాహరణకు ప్రభుత్వం రీసెంట్ గా చేసినటువంటి వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వేలు ఉన్నాయి కదా, భార్య కన్నవారి ఇంట్లో హౌస్ హోల్డ్ మ్యాపింగ్ లో ఉన్నట్లయితే అక్కడే పేరు వస్తుంది, దానివల్ల సమస్యలు ఉంటాయి. కాబట్టి ఈ విధంగా హౌస్ హోల్డ్ మ్యాపింగ్ మార్చుకున్నట్లయితే ఎక్కడ మీరు ఉంటే అక్కడే మీ యొక్క వివరాలు అనేటివి రావడం జరుగుతుంది. ఓకేనా? మ్యారేజ్ చేసుకుంటే భర్త యొక్క హౌస్ హోల్డ్ మ్యాపింగ్ లోకి వెళ్ళాలి, వెళ్తేనే మీకు బెనిఫిట్స్ అనేటివి రావడం జరుగుతుంది. ఓకేనా? సో రేషన్ కార్డులలో, ఆరోగ్యశ్రీ కార్డులలో, ఉపాధి హామీ జాబ్ కార్డులలో, డ్వాక్రాలో, అన్నదాత సుఖీభవ వంటి పథకాల్లో కూడా భార్య పేరు యాడ్ అవ్వాలి. అంటే భార్య కన్నవారి ఇంటి నుండి అత్తవారి ఇంటికి భర్త హౌస్ హోల్డ్ మ్యాపింగ్ లోకి యాడ్ అవ్వడం తప్పనిసరి. ఓకేనా? Member migration on marriage grounds అంటే ఇదేనమాట, ఒక్క మెంబర్ మాత్రమే యాడ్ అవ్వడం. ఇక్కడ ఇంకొకటి చూడండి, మెర్జింగ్ ఆఫ్ టూ హౌస్ holds. ఇక్కడ చూసుకున్నట్లయితే ఒకే కుటుంబానికి చెందినటువంటి కుటుంబ సభ్యులు వేరు వేరుగా హౌస్ హోల్డ్ మ్యాపింగ్ లో ఉన్నట్లయితే వారందరినీ కలిపి ఒకే హౌస్ హోల్డ్ మ్యాపింగ్ లోకి తీసుకురావడాన్ని merging of two households అంటారనమాట. సో ఇక్కడ కూడా ప్రస్తుతం ఈ ఆప్షన్ కూడా ఎవరైతే వివాహం చేసుకుని ఉన్నారో, సో భార్య భర్త వేర్వేరు హౌస్ హోల్డ్ మ్యాపింగ్స్ లో ఉంటారు. సో వాళ్ళని మెర్జ్ చేసి ఒక కొత్త హౌస్ హోల్డ్ మ్యాపింగ్ ని క్రియేట్ చేసుకునే దానికి ఈ ఆప్షన్ అనేది ఉపయోగపడుతుంది. ఓకేనా? సో మీకు క్లియర్ గా అర్థమైందని అనుకుంటున్నాను. ఇన్ఫర్మేషన్ నచ్చితే లైక్ చేయండి. సో ఈ ఆప్షన్స్ అనేటివి నిన్నటి నుంచి అయితే అవైలబుల్ లో ఉన్నాయన్నమాట. గ్రామ వార్డు సచివాలయంలో ఉన్నటువంటి డిజిటల్ అసిస్టెంట్ మరియు పంచాయతీ సెక్రటరీ గారి యొక్క లాగిన్ NBM login లోకి అయితే ఆప్షన్ అనేది ఇచ్చి ఉన్నారు. అక్కడ వారు ఒక అప్లికేషన్ ఫామ్ అయితే ఇస్తారు. అప్లికేషన్ ఫామ్ తో పాటు తగిన డాక్యుమెంట్స్ అనేటివి మీరు ఇచ్చి అప్లికేషన్స్ అనేటివి ఇచ్చేసినట్లయితే మిమ్మల్ని స్ప్లిట్ చేయడం జరుగుతుంది హౌస్ హోల్డ్ మ్యాపింగ్ నుంచి. చాలా మంది కూడా హౌస్ హోల్డ్ మ్యాపింగ్ సంబంధించిన స్ప్లిట్టింగ్ ఆప్షన్స్ గురించి అయితే ఎదురు చూస్తున్నారు రీసెంట్ టైమ్స్ లో చూసుకున్నట్లయితే. సో వారికి ప్రభుత్వ పథకాలు అనేటివి కొంతమందికి అందలేదు, కొంతమందికి అందాయి. సో కాబట్టి ఇప్పుడు మీరు ఈ విధంగా ప్రభుత్వ పథకాలు అనేటివి పొందాలంటే స్ప్లిట్టింగ్ ఆప్షన్ అనేది ఉపయోగపడుతుంది. ఓకేనా? తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా మీకు వివరంగా ప్రతిరోజు కూడా డైలీ కంటెంట్ అనేది ప్రభుత్వ పథకాలకు సంబంధించినటువంటి వివరాలు అనేటివి అందిస్తాను. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ని ఆల్ నోటిఫికేషన్తో ఆన్లో పెట్టుకోండి. మరొక ఇంపార్టెంట్ వీడియోతో మీ ముందుకైతే వస్తాను.